అతి మంచితనం మంచిదా కాదా? మీకు ఒక చిన్న కథ అండి. ఒక గ్రామంలోనూ కాలభైరవుడు అనే సర్పం ఉండేది. అది తన భీకర విషజ్వాలలతో ప్రాంత ప్రజలను గడగడలాడుతూ ఉండేది. ఆ దారినే వెళ్తున్న ఒక మునీశ్వరుడు ఆ సర్పంతో, ఇంత భయభ్రాంతులు చేయటం ద్వారా ఏం సాధిస్తావు అన్నట్ట. అయితే నెమ్మదితనము, జాలి, కరుణ, ధర్మబద్ధమైన జీవితము పరమేశ్వరుని కృపకు దగ్గర దారి చెప్పేట. ఆ పైన ఆ పాము అలాగే జీవించడం సాగిందిట. కొన్నాళ్ల తర్వాత మళ్ళీ అటుగా వచ్చిన మునీశ్వరుడు చిక్కి శల్యమైన పామును చూసి ఏమిటలా అయ్యావు అని అడిగట. తమరు చెప్పిన ధర్మగుణాలకి ప్రజలిచ్చిన బహుమానం స్వామి అని చెప్పిందిట. నన్ను చూస్తేనే ఆమడ దూరం పారిపోయే ప్రజలు రాళ్లతోనూ కర్రలతోనూ కొట్టి ఆనందిస్తున్నారు స్వామి అని చెప్పిందిట. దానికి ముని నవ్వి, ఎవ్వరికీ అపకారం చెయ్యొద్దు అని చెప్పాను కానీ భగవంతుడు నీ రక్షణ కోసం ఇచ్చిన బుసని కొట్టద్దు అని చెప్పలేదు కదా అన్నట్ట. కాన మనకి మంచితనం కూడా ఉండటం పనికిరాదు.